హలో హాయ్ ఫ్రెండ్స్, ఏమనుకుంటున్నారు? ఎక్కెక్కడికో వెళ్ళిపోయిందనేసి అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్ళలేదండి. నేనైతే ఈవేళ బాసరకి వచ్చేస్తానమాట. మా పిల్లలకి అక్షరాభ్యాసం చేపిద్దామా అనేసి అనుకొని మా ఫ్యామిలీ పరంగా అందరం, మా అక్కలు, నేను, మా డాడీ గారు, మేమందరం బాసరకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే అసలు దిగంగానే చాలా ఎగ్జైట్మెంట్ కనిపించేసింది అనమాట. ఫస్ట్ ఒక దిక్కడ సరస్వతీదేవి గోదావరి ఒడ్డున ఉందండి. చూడండి ఎంత చాలా చాలా బాగుంది అసలు. ఆమెను చూస్తుంటే అలానే చూడాలి అనిపించేంత గా బాగుంది అసలు. విగ్రహం చాలా పెద్దగా ఉంది విగ్రహం కూడా. ఆ విగ్రహం దగ్గర ఫస్ట్ ఐదు ప్రదక్షిణాలు చేయాలట. చేసేసి టెంకాయ కొట్టేసుకొని వెళ్ళాలంట. దానికి ముందుగా అయితే కొంచెం ముందుగా సముద్రం ఉంది కదా అండి, కృష్ణానది. ఆ కృష్ణానది ఒడ్డుకి వెళ్ళేసేసి కాలు కడుక్కొని అందున అక్కడి నుంచి వచ్చి.